ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 17వ అధ్యాయము. ధనలోభునికి తత్వోపదేశం. ధనలోభుడు అడిగిన సందేహాలను తీర్చాల్సిందిగా మునులంతా కలిసి జ్ఞానవృద్ధుడైన అంగీరసుడిని అభ్యర్థించారు. అందుకు అంగీరసుడు చిరునవ్వు నవ్వుతూ, మునిశ్రేష్ఠులారా, ధనలోభ, మీకు కలిగిన సందేహాలను తప్పక తీరుస్తాను, వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. అసలు జీవుడంటే ఎవరో కాదు, నీవే. ఇక నేను ఎవడిని అని నీవు ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానం నేను. ఆ నేనే బ్రహ్మము. ఇందులో అణువంతైనా సందేహం లేదు. కాబట్టి దేహాన్ని విడిచి శాశ్వతమైన ఆత్మను గురించి ఆలోచించటం మొదలుపెట్టు. ఇంకా నీకు అర్థమయ్యేలా చెబుతున్నాను విను. కర్మ వల్లనే ఆత్మకు దేహం లభిస్తుంది. శరీరం లభించినందువల్లే ఆత్మ కర్మలు చేస్తుంది. కాబట్టి కర్మ చేయటానికి శరీరమే కారణమవుతుంది. ఈ విషయం నేను చెప్పటం లేదు. స్థూల సూక్ష్మ శరీర సంబంధాల వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పూర్వం సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియజేశాడు. దాన్నే మీకిప్పుడు నేను వివరిస్తున్నాను అని అంగీరసుడు అనగానే అందుకు ధనలోభుడు, స్వామి, ఇప్పటి వరకు నా మందబుద్ధికి మీరు చెప్పినది ఏదీ తలకెక్కలేదు. మరి అహం బ్రహ్మ, నేనే బ్రహ్మ అంటారు కదా, అంటే అర్థమేమిటి? ఇది మనకు ఏ విధంగా అనుభవంలోకి వస్తుంది? నా యందు దయతో ఈ విషయాన్ని సహేతుకంగా వివరించాల్సిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను అని సందేహాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు అంగీరసుడు ధనలోభుణ్ణి చూసి, నాయనా ధనలోభ, ఇప్పుడు నీవు అడిగిన సందేహమే కైలాసంలో పార్వతీదేవి శంకరుణ్ణి అడిగింది. అప్పుడు అభవుడు భవానీకి ఇలా తెలియజేశాడు. ఆ విషయాన్నే నీకు ఇప్పుడు చెబుతాను. దేహమనేది కేవలం అంతఃకరణకు సాక్షి. దీనికి చైతన్యాన్ని కలిగించేది ఆనందరూపిణి సత్యస్వరూపిణి అయినది ఆత్మ. ఇలాంటి ముఖ్యమైన ఆత్మను నీవెందుకు గ్రహించలేకపోతున్నావు? సచ్చిదానంద స్వరూపునికి బుద్ధికి సాక్షి అయినదే ఆత్మ అని తెలుసుకో.
ముందుగా దేహమే నేను అనే భ్రాంతి విడిచిపెట్టి నిత్యమై సత్యమై వెలుగొందే ఆత్మను గురించి ఆలోచించడం ఆరంభించు. దేహం కుండ ఆకారంలో ఉండే పిండం లాంటిది కాబట్టి ఇది ఎప్పుడూ ఆత్మ కాదనే సత్యాన్ని గ్రహించు. ఈ దేహం పంచమహాభూతాల సహాయంతో పుట్టింది కాబట్టి దీనికి అన్ని మమకారాది వికారాలన్నీ ఉంటాయి. ఆత్మకు ఇవేవీ ఉండవు. అలాగే ఇంద్రియాలు కూడా ఆత్మ కావు. ఇంకా మనసు బుద్ధి కూడా ఆత్మ అనిపించుకోవు. దేహము ఇంద్రియాలు మొత్తం ఎవరి దయాలబ్ధి వల్లనైతే ప్రకాశిస్తూ పనిచేస్తున్నాయో అదే ఆత్మ. ఆ ఆత్మే నేను అని తెలుసుకో. బాహ్యంలో కాకుండా అంతరంలో కూడా ఇంద్రియాలతో తెలుసుకోగలిగేదాన్ని ప్రత్యక్ అంటారు. ఇనుము సూదంటు రాయిని అంతుకున్నట్టు దీపం గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును కూడా ప్రకాశింపజేస్తున్న విధంగానే ఆత్మ కూడా తానే విధమైన వికారాలకు లోను కాకుండా బుద్ధ్యాదులను చెలింపజేస్తుంది. అదే నేను బ్రహ్మ అని గ్రహించు. ఎవరి స్పర్శ మాత్రంతో ఎటువంటి జడ పదార్థాన్నైనా దేహము, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం చైతన్యం కలిగి ప్రకాశిస్తాయో ఆ బ్రహ్మను నేనేనని తెలుసుకో. ఎవరు వికారాలు లేకుండా కేవలం జరుగుతున్న వాటికి సాక్షిభూతంగా నిలుస్తాడో, జాగ్రత్త స్వప్న సుషుప్త్యావస్థల ఆద్యంతాలకు సైతం సాక్షిగా నిలబడతాడో అతడే బ్రహ్మని గ్రహించు. కుండను ప్రకాశింపజేసే దీపం ఆ కుండకు చెందింది కాదు. ఆ విధంగానే దేహాదులను ప్రకాశింపజేసేది కూడా నేను అనే ఆత్మగా తెలుసుకో. ఈ సత్యం ఎప్పుడైతే నీకు అవగతమవుతుందో అప్పుడు భార్యాపుత్రులపై మమకార వ్యామోహాలు ఉండవు. అయితే ఆత్మ పరమాత్మ స్వరూపం కావటంతో భార్య పిల్లలంటే ప్రేమాదులు జనిస్తున్నాయి. అలాంటి వాడే నేను అనే బ్రహ్మ పరమాత్మ. ఇది అర్థం చేసుకోవటానికి పరిపూర్ణ జ్ఞానం కావాలి. దేహం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణం, అహంకారాల కంటే వేరైన వాడు అంటే జన్మించటం, పెరగటం, ఉండటం, క్షీణించటం, వార్ధక్యం, మరణించటం వంటి వికారాలకు లోనుగాని వాడెవరో అతడే బ్రహ్మ. ఈ ఆరు భాగాలు కేవలం శరీరానికే తప్ప ఆత్మకుండవు. తత్వమసి లాంటి మహావాక్యాల్లోని త్వం అనే పదార్థాన్ని ఇదే రీతిలో అన్వయించుకొని అర్థం చేసుకోవాలి. అసలు త్వం శబ్దానికి బ్రహ్మణ్యం, ప్రపంచం అని అర్థాలున్నాయి.
వ్యావృత్తి వ్యాపించటం అంటే ఇది ఇది కాదు అని వ్యతిరేకించటం, అంటే బ్రహ్మం కానిదని చెప్పటం అన్నమాట. అలాగే దేహేంద్రియాలను వ్యతిరేకిస్తూ ఇవి కాక మిగిలిందనే బ్రహ్మమనే భావంతో ఉండు. ఇది సరైంది కాదు. అలాగే వాస్తవానికి జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం కలిగింది. వేదాల్లో దేనికి సర్వజ్ఞత్వం, ఉపదేశం, సంపూర్ణత్వం ఉందని రుజువైందో అదే నేను బ్రహ్మ. దీన్ని బట్టి నేనన్నా బ్రహ్మమన్నా ఒకటే. అలాగే వేదం ఎవరికి కర్మఫలత్వం, జీవకారణ కర్తృత్వం ఉందని చెప్పిందో అదే బ్రహ్మ. ఈ ప్రకారము తత్తు త్వం అనే పదాలు రెండూ ఉన్నాయన్నమాట. తత్ అంటే బ్రహ్మము, త్వం అంటే జీవుడుగా గ్రహించాలి. దీన్ని బట్టి నీవే బ్రహ్మగా వేదాలు సూచించాయి. అలాగే పరస్పర తాదాత్మ్యత ఎప్పుడు అనుభవంలోకి వస్తుందో అప్పుడే త్వం అనే దానికి అర్థం తెలుస్తుంది. దీంతో పాటు బ్రహ్మ కాదనే భ్రాంతి కూడా పోతుంది. తదాత్మ్యత అంటే ఇదేనన్న సత్యం కూడా అవగతమవుతుంది. త్వమ్మసిలో తత్ త్వం అసి వాక్యాలకు కూడా తాదాత్మ్యత అనే అర్థం చెప్పుకోవాలి. తత్ అంటే అది, త్వం అంటే నీవు, రెండూ కలిస్తే అసి అవుతాయి. ఇలా చూసుకున్నా నేను అంటే బ్రహ్మమనే తెలుస్తుంది. ఒక కుండను చూచి అది మట్టితో చేసిందని ఎలా తెలుసుకోగలము? అలానే ఒక దేహాంతర్యామిని చూడగానే అది జీవాత్మే పరమాత్మని తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే వేదం గురు సహాయంతో తాదాత్మ్యబోధ సిద్ధిస్తుందో అప్పుడు సంసారంపై వ్యామోహము నశిస్తుంది. అయితే కొంతకాలం ప్రారబ్ధ కర్మ అనుభవించి ఈ కర్మ ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు పునరావృతరహిత మోక్షపదాన్ని పొందగలుగుతాం. కాబట్టి ఇదంతా కలగాలంటే ముందు చిత్తశుద్ధితో కర్మ చేయాలి. ఈ కర్మ ఎలా చేయాలో గురువు ద్వారా తెలుసుకోవాలి. తద్వారా వచ్చిన ఫలితాన్ని మాత్రం పరమేశ్వరుడికే అర్పించాలి. అలా వచ్చిన పుణ్యం వల్ల పుణ్యజీవిగా జన్మించి జ్ఞానవంతుడిగా జీవించి అంచెల్లో మోక్షాన్ని పొందుతాడు అని అంగీరసుడు ధనలోభునికి జ్ఞానతత్వబోధ చేశాడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం సప్తదశమోధ్యాయం సమాప్తః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అలాగే నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.